తర్వాత మన జన విజ్ఞాన వేదిక కాబట్టి జన విజ్ఞాన వేదిక తరపులోను అనేక చోట్ల ఎగ్జిబిషన్ కండక్ట్ చేసి గాంధేయవాదాన్ని మనం ప్రసారం చేస్తాం సార్. ఈ డిజిటల్ యుగంలో కూడా గాంధీజీ మీద చాలా విపరీతంగా వ్యతిరేక ప్రచారం చేస్తారు.
కదా.
ఆ సందర్భంగా మన గాంధీజీ మీద
దానిపైన నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు కదా, మాధవ్ గారు మన కడపకు వచ్చారు.
సార్
మహాత్మా గాంధీ పైన వారు చేస్తున్నటువంటి ఏదైతే ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీలో ఉన్న కొంతమంది, మొత్తం పార్టీ అని చెప్పలే సార్, ఈ విధమైనటువంటి ఇది వస్తుంది, దాన్ని ఖచ్చితంగా మీరు ఖండించాలంటే ఆయన తీవ్రంగా ఖండించినారు. మా దగ్గర ఉన్నటువంటి కమలం పువ్వులో ఉన్నటువంటి రెండవ సింబల్ ఏదైతే ఉందో అది మహాత్మా గాంధీ యొక్క ఆశయాన్ని తీసుకొని పోవాలన్న ఉద్దేశంతో పెట్టింది తప్ప ఇంకొకటి కాదు. ఎవరైనా ఒకరిద్దరు చేస్తుంటే అది చాలా తప్పిదం, మహాత్మా గాంధీ అంత గొప్పవాడు లేడని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది.
సార్ సార్ మనం ఇది పిల్లలకు కూడా గాంధీజీ విధంగా ఆన్లైన్లో పోటీలు పెట్టి నిర్వహించి వాళ్ళ సర్టిఫికెట్స్ మెమంటో ఇస్తుంటాము.
కాకపోతే కొంతమంది ఉంటారు కదా,
ఈ సంవత్సరం మాత్రం ఇవ్వలేకపోయాము, ఎందుకంటే దసరా హాలిడేస్ వల్ల ఈ సంవత్సరం ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం ఇలా కార్యక్రమాలు అయితే ఈ ప్లేస్లోను సమ్మర్ స్కూల్లో కూడా జన విజ్ఞాన వేదిక సమ్మర్ స్కూల్లో
ఏదైనా మెరిట్ స్టూడెంట్ ఉంటే చెప్పండి, మా క్లబ్ తరఫున కూడా మేము కూడా కొంచెం ప్రోత్సాహంగా మొమెంటోస్ కానీ వాళ్ళకు అంటే మనము చిన్న చిరు సత్కారం చేస్తే వారు ఇంకా కొంచెం డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
సార్ సార్.
ఒక మహాత్మా గాంధీజీకి, మహాత్మా గాంధీజీకి
महात्मा गांधी जी की, महात्मा गांधी जी की, महात्मा गांधी जी की, महात्मा गांधी जी की, महात्मा गांधी जी की।
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు పూజ్య బాపూజీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీజీ యొక్క 156వ జయంతి సందర్భంగా సమాజాన్ని సన్మార్గంలో నడిపేటటువంటి వ్యక్తుల యొక్క చరిత్రను ఒక వేదికగా చేసుకొని సమాజానికి అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించాలన్నటువంటి ఆలోచన స్ఫూర్తితో వెలిసినటువంటి జన విజ్ఞాన వేదిక. ఏదైతే ప్రజలు మహనీయుల యొక్క త్యాగాలను మర్చిపోతున్నారో వారి త్యాగాల్ని ఈరోజు డిజిటల్ రంగం కూడా బాగా డెవలప్ అయినటువంటి ఈ తరుణంలో కూడా వారికి వాస్తవ రూపాన్ని చిత్రమాలిక ద్వారా ఏదైతే ఫోటోల రూపంలో ఆ యొక్క మహనీయుడు ఏదైతే సమాజం కోసం కృషి చేశాడో, ఏదైతే మనం అనుకుంటాం ఒక మహాత్మా గాంధీజీ స్వాతంత్రం కోసమే, స్వాతంత్రం కోసమే కాదు, పశుపక్షాద జనములతో పాటు ఏదైతే వృక్షాలు కానీ పశువులు కానీ మనుషులు కానీ మానసిక వికాసానికి ఏదైతే చెట్లు మనకు ఆక్సిజన్ అందించి మన ప్రాణాలని ఏ విధంగా కాపాడుతాయో, ఈరోజు ఏసీలు ఫ్యాన్లు ఉన్నటువంటి ఈ కాలంలో ఈ యొక్క వృక్ష సంపదను మనం పెంచుకుంటే ఏ విధంగా మనం ముందుకు డెవలప్ అవుతామో ఆనాడే మహనీయుడైనటువంటి మహాత్మా గాంధీజీ చెప్పడం జరిగింది. మనిషి సన్మార్గంలో నడవడానికి గల అనేక కారణాలు, అనేక సూక్తులను సమాజం ముందు మహనీయుడు మహాత్మా గాంధీ ఉంచడం జరిగింది. ఆ యొక్క సమాచారాన్ని అంతా కూడా క్రోడీకరించుకొని జన విజ్ఞాన వేదిక ఈరోజు ఇక్కడ ఒక ప్లాట్ఫారం ఏర్పాటు చేసుకుని మహనీయుని యొక్క కూతవేటు దూరంలో ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఇక్కడ కూడా ఫోటో ప్రదర్శన ద్వారా 2010 నుంచి 2025 వరకు అంటే దాదాపుగా 15 సంవత్సరముల పాటు మహాత్మా గాంధీజీ యొక్క చరిత్రను నేటి సమాజానికి, నేటి పౌరులందరికీ కూడా అందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని సమాజం అంతా ముందుకు సాగాలని, ఈ సమాజం ఏదైతే సన్మార్గంలో నడిచినప్పుడే మనకు మన దేశానికి మంచి జరుగుతుందన్నటువంటి సత్సంకల్ప భావనను ముందుకు తీసుకుపోతున్నటువంటి జన విజ్ఞాన వేదిక. ఎందుకంటే ఎక్కువగా మహాత్మా గాంధీ ఆర్యవైశ్య సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆ యొక్క సమాచారాన్ని అంతా కూడా మేము సమాజానికి తీసుకెళ్ళాలి. కానీ మాకంటే ఎక్కువగా వారు సమాజం అంటే ఈ మహాత్మా గాంధీజీ ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి అనేటటువంటి భావన అనేక సందర్భాల్లో, అనేక సమావేశాల్లో కూడా మేము గట్టిగా చెప్పడం జరిగింది. ఏదైతే మహాత్మా గాంధీజీ కానీ పొట్టి శ్రీరాములు కానీ ఆర్యవైశ్య సామాజిక వర్గమే అయినా వాళ్ళు కులం కోసం పోరాడలే, ఒకరు దేశం కోసం, ఒకరు రాష్ట్రం కోసం పోరాడినటువంటి వ్యక్తులు. కాబట్టి వారు ఈ దేశ సంపద, ఈ ప్రజల సంపదని గర్వంగా తెలియజేస్తున్నాం. ఆ యొక్క మహనీయుడు మావాడు, మా భారతీయుడు అనేటటువంటి భావన ప్రతి ఒక్కరిలో రావాలని వారు ఏదైతే సూక్తులు చెప్పారో, అంటే సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చారో ఆ సందేశాన్ని పాటించి సమాజం అంతా మార్గాలని మారాలని చెప్పేసి ఈ యొక్క జన విజ్ఞాన వేదిక చేస్తున్నటువంటి ఈ యొక్క ఆలోచన ప్రజలందరూ కూడా పాటించాలని, ఇంకా ప్రజల హృదయాల్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారు అనేక స్కాలర్షిప్లు ఏదైతే మహాత్మా గాంధీ యొక్క జయంతి సందర్భంగా ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు వారు స్కాలర్షిప్లు కూడా అందించడం జరుగుతుందని చెప్పారు. నాకు ఇంతకుముందు కూడా ఒక 4-5 ఏళ్ల కింద సుబ్బారెడ్డి గారితో నేను ఇక్కడే స్థానంలో నేను ఇక్కడ అన్ని కూడా ప్రదర్శన చూడడం జరిగింది. వారికి ఆ రోజు కూడా చెప్పాను, వారు చేసేటటువంటి కార్యక్రమాల్లో మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ AVS VKSV కూడా భాగస్వామ్యం కల్పించాలని కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
గాంధీ గారు భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలోనే కీలక పాత్ర వహించడమే కాకుండా సమాజంలో ఎలా జీవించాలా, ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా ఎలా పరివర్తన చెందాలని ఆయన జీవితమే ఒక సందేశంగా సూచించడం జరిగింది. నేటి ఆధునిక యుగంలో గాంధీజీ యొక్క సిద్ధాంతాలు ఇప్పుడు చాలా ఆవశ్యకత ఎక్కువగా ఏర్పడుతుంది. డిజిటల్ యుగంలో సైబర్ నేరాలు, అనేక హింసాయుతమైనటువంటి ప్రచారాలు, భావవ్యాప్తి జరుగుతున్నటువంటి ఈ యుగంలో గాంధీజీ యొక్క సత్యసంధత, సత్యము అనేటువంటి విషయాన్ని, సత్యం తెలుసుకోవాలా, సత్యాన్ని ప్రచారం చేయాలా, సత్యమే మాట్లాడాలా అనేటువంటి విషయాన్ని మనము ఈ తరంలో గ్రహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగానే గాంధీ యొక్క స్వచ్ఛత, పరిశుభ్రత యొక్క సిద్ధాంతంతోనే నేటి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని అమలుపరచడం జరిగింది. స్వదేశీ ఉద్యమము, గ్రామీణ పరిశ్రమల ప్రోత్సాహంతోనే, ఆ సిద్ధాంతంతోనే Make India local for vocal అనేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం కొనసాగిస్తుంది. గాంధీజీ గారి యొక్క స్ఫూర్తి గతం కంటే నేటి యుగంలో చాలా ఉంది. ఈ పోరాటము, ఉద్యమాలు అనేది శాంతియుతంగానే పోరాడి ఏదైనా మన సమస్యలు పరిష్కరించాలని అహింసా సిద్ధాంతాన్ని గాంధీజీ గారు సూచించారు. ఆ యొక్క సందేశాన్ని జన విజ్ఞాన వేదిక తరపున ఆయన యొక్క జీవిత ఘట్టాలు, ఆయన సందేశాలు అనేక పోస్టర్ల రూపంలో 2010 అక్టోబర్ 2 నుంచి వేసవి వినోదం జన విజ్ఞాన వేదిక వేసవి వినోదం కార్యక్రమాల్లోనూ ఈ కార్యక్రమాల్లో మేము ప్రచారం చేస్తూ ఉన్నాము. ఈ స్ఫూర్తిని మేము కొనసాగిస్తున్నాము. విశేషంగా మాకు ప్రోత్సహిస్తూ ఈ ప్రచారాన్ని చేసేదానికి మాకు స్ఫూర్తి జన విజ్ఞాన వేదిక పెద్దలు, నాయకులు రఘురారెడ్డి గారు స్ఫూర్తిదాయకులు.
విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షులు. ఈరోజు జన విజ్ఞాన వేదిక అలాగే sir C.V. Raman science club ఆధ్వర్యంలో ఈ గాంధీ జయంతి సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది, చిత్ర ప్రదర్శన జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి కడప పట్టణ ప్రజలు విశేషంగా హాజరై గాంధీ జీవితానికి సంబంధించిన విశేషాలని, ఆయన దేశ స్వాతంత్రంలో పోషించిన పాత్రని, అలాగే ఈ దేశానికి ఎలా స్ఫూర్తిగా నిలిచింది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గాంధీ కేవలం భారతీయులకు మాత్రమే ఆరాధ్యుడు, మార్గదర్శకుడు మాత్రం కాదు, ఆయన ఒక అంతర్జాతీయ స్థాయి స్ఫూర్తివంతమైన నాయకుడు. మనందరికీ తెలుసు, నెల్సన్ మండేలా కానీ అలాగే ఒబామా కానీ ఆయన జీవితం నుంచి స్ఫూర్తిని పొంది ఆయా దేశాల్లో తమ జీవితకాలంలో గొప్ప మార్పులకు కారణమైన అనేది మనందరూ కూడా చూసాం. కాబట్టి గాంధీని ఈరోజు కొన్ని సంస్థలు కానీ కొంతమంది కొన్ని భావ కొంత ప్రచార కొంత భావజాలానికి ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థలు ఆయన్ని కించపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అది సరైనది కాదు. గాంధీజీని రాజకీయాలకు లేకుంటే ఆయనకు అభిప్రాయాలకు అతీతంగా ఎన్ని వందల సంవత్సరాలైనా కూడా మనం గౌరవంగా ముందుకు తీసుకోవాల్సిన వ్యక్తి. ఆయన నుంచి మనం నెక్స్ట్ జనరేషన్ కూడా స్ఫూర్తి పొందాల్సిన నాయకుడు అనుకుంటున్నాం. అసలు గాంధీ అనే ఒక ప్రయోగాత్మకమైన నాయకుడు భారత రాజకీయాల్లో కనుక లేకుండా ఉంటే కనుక ఇంత పెద్ద దేశంలో, వివిధ ఖండాలకు మించిన దేశం ఇది, ఇంత పెద్ద దేశంలో అహింసాయుతమైన పద్ధతుల్లో అందరినీ ప్రజానీకాన్ని అందరినీ కూడా ఈ స్వాతంత్రోద్యమానికి సమీకరించడం అనేది సాధ్యమయ్యే వ్యవహారం కాదు. బహుశా ఆ డెమోక్రటిక్ అప్రైజింగ్ కారణంగా మనం స్వాతంత్రం సాధించుకున్నాం కాబట్టి ఆ తర్వాత వచ్చిన మన స్వాతంత్రానంతరం కూడా మనం సరైన రాజ్యాంగం ఏర్పాటు చేసుకోవడం, ఆ డెమోక్రటిక్ స్పిరిట్ని కంటిన్యూ చేయడం కూడా జరిగింది. గాంధీ వేసిన ఫౌండేషన్స్ కనుక ఇవన్నీ లేకుండా ఉండి ఉంటే కనుక మనం కూడా పొరుగు దేశాల మాదిరి ఏమంటారు విచ్ఛిన్నమయ్యి, లేకపోతే కనుక సైనిక పాలనలోకి పోయేసి ఇట్లాంటి ప్రమాదం జరిగి ఉండేవి. కాబట్టి గాంధీజీ కాంట్రిబ్యూషన్ అనేది కేవలం 1948లో జనవరి 30 ముందర ఆయన చేసిన ఫిజికల్గా చేసిన పనులుగా మాత్రమే చూడాల్సిన అవసరం లేదు. Is a great inspiration, is a game changer in Indian polity, society and everything అని నేను చెప్పదలుచుకున్నాను. Thank you.
జయంతి శుభాకాంక్షలు. అక్టోబర్ 2 మహాత్మా గాంధీ జన్మదినం పురస్కరించుకొని మనము అందరూ ఈ సెలబ్రేషన్ చేసుకోవడం ఆనవాయితీ. కానీ యునైటెడ్ నేషన్స్ వాళ్ళు నాన్ వైలెన్స్ డేగా కూడా అక్టోబర్ 2ను ప్రకటించారు. మహాత్మా గాంధీ ప్రపంచానికి అందించిన రెండు బలమైన ఆయుధాలు ఉన్నాయి. అది అహింస, సత్యాగ్రహం. ఈ రెండు కూడా ఆయుధాలు లేకుండానే మరి స్వాతంత్రం సాధించడం కాదు, జాతీయోద్యమంలో ప్రముఖ పాత్ర వహించడం కాదు, ప్రజలను చైతన్యవంతం చేసే స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రేరణ కావచ్చు, ఇవన్నీ కూడా బలంగా చేసి చూపించిన ఘనత గాంధీజీ గారు. అటువంటి గాంధీజీ మన దేశంలో మనవాడుగా ఉండడము చాలా గర్వించదగ్గ విషయం. ఆయన ఇందాక చెప్పినట్లుగా మన దేశానికే పరిమితం కాదు, అంతర్జాతీయ స్థాయిలో ఇతర దేశాలు సైతం గాంధీజీ వీధిని, గాంధీజీ విగ్రహాలను పెట్టి ఆయన సిద్ధాంతాలను, అహింసలను పాఠ్యాంశాలుగా పెట్టి వారి పిల్లలకు బోధిస్తున్నారు. అటువంటి అంతర్జాతీయ గ్లోబల్ లీడర్ అని చెప్పచ్చు. కానీ ఆనాటి యొక్క ఆ వ్యక్తుల యొక్క గొప్పతనము, మరి వారి యొక్క వారసత్వం, వారి ఇచ్చిన మూల సూత్రాలు తర్వాత తరానికి అందజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందులో భాగంగానే జన విజ్ఞాన వేదిక మరియు sir CV Raman science club ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాలు గత 15 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాము. మరి ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజలు, విద్యార్థులు, నాయకులు అందరూ కూడా విరిగా పాల్గొని మన దేశంలో ఉన్నటువంటి ఇటువంటి గొప్ప నాయకుడి గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందులో భాగంగానే చాలామంది వ్యక్తులు చాలామంది రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు కూడా మేము జన విజ్ఞాన వేదిక నుంచి మరి సైన్స్ క్లబ్ నుంచి కూడా ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా నిరాఘంటంగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి గొప్ప నాయకులు స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరూ కూడా మన భారతీయులుగా ఉన్నటువంటి ఈ వ్యక్తుల గురించి మనమే సరిగా తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలను ప్రజల్లోకి, విద్యార్థుల్లోకి, భవిష్యత్ తరాలకు తప్పకుండా అందించాలి. ఆ విషయంలో ఎటువంటి రాజీ లేకుండా ఈ సంస్థలు పాటుపడుతున్నాయి. భవిష్యత్తులో కూడా ఈ విధానాన్ని ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమం సహిత అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.